Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే World Teachers Day twenty twenty three అండి. సో ఈరోజు మనకి అక్టోబర్ ఐదు అండి. ఈరోజు మనము వరల్డ్ టీచర్స్ డేకి సంబంధించినటువంటి ఈవెంట్ అనేది ఒకటి జరుపుకుంటూ ఉంటాము. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి టీచర్స్ డేకి సంబంధించి మనకి సెప్టెంబర్ ఐదు అయితే మాత్రము నేషనల్ టీచర్స్ డే అని చెప్పేసి, అదేవిధంగా వరల్డ్ టీచర్స్ డే అయితే మాత్రము అక్టోబర్ ఐదు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. మరి దీనికి సంబంధించి దీని థీమ్ ఒకసారి చూసినట్లయితే, సో మనకి the theme of the World Teachers Day twenty twenty three is, so మనకి the teachers we need for the education we want, the global imperative to resolve the teacher shortage అని చెప్పేసి థీమ్తో కండక్ట్ చేస్తున్నారండి. చూడండి, థీమ్ అనేది చాలా లెంతీగా ఉంది. సో ఇలాంటి సందర్భంలో సో ఏదైనా లెంతీగా ఉన్నప్పుడు మాత్రము ఖచ్చితంగా మనము ఆ యొక్క దాన్ని చూడగానే ఐడెంటిఫై చేసే విధంగా ఉండాలండి. అన్నీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, కింద మనం చూడగానే స్ట్రైక్ అవుట్ అయ్యే విధంగా మనం గుర్తుంచుకోవాలి. చాలా లెంతీగా ఉంది కాబట్టి the teachers we need for the education we want, the global imperative to reserve to reverse the teacher shortage అని చెప్పేసి థీమ్తో దీన్ని కండక్ట్ చేస్తున్నారు. సో థీమ్ గుర్తుంచుకోండి, డేట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వాంటమ్ డాటాలపై పరిశోధనలకు నోబెల్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందేనండి, నోబెల్ అవార్డ్స్ గత టూ డేస్ నుంచి న్యూస్లోకి వస్తూ ఉన్నాయండి. సో ప్రజెంట్ అనేది అనౌన్స్మెంట్ మాత్రమే జరుగుతుందండి. డిసెంబర్ పదో తారీఖున వీటిని బహుకరిస్తూ ఉంటారు. సో అయితే మనము ఏదైతే వీటికి సంబంధించి ఇప్పటి వరకు ఫస్ట్ మనకి మెడిసిన్లో అనౌన్స్మెంట్ చేశారు, తర్వాత ఫిజిక్స్లో అనౌన్స్మెంట్ చేశారు. సో నిన్న అనేది మనకి కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రంలో అనౌన్స్మెంట్ చేశారు. ఇంకా మనకి literature literature peace and economy three days announcement జరుగుతాయండి. సో ఓవరాల్గా అంతా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీకు ఒక వీడియో ఒక వీడియో రూపంలో సో మీకు అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా సపరేట్గా నోబెల్ అవార్డ్స్ అని చెప్పేసి పీడిఎఫ్ కూడా అందించడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. సో మనకి రీసెంట్గా వచ్చినటువంటి వాటిలో మెడిసిన్లో ఇద్దరికి ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఫిజిక్స్లో ముగ్గురికి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కెమిస్ట్రీలో ముగ్గురికి అనౌన్స్మెంట్ చేశారు. అంటే మ్యాక్సిమం ముగ్గురికి మాత్రమే ఇవ్వాలండి ఒక ఫీల్డ్లో అనౌన్స్మెంట్ అనేది. సో మినిమం ఒకళ్ళు, మ్యాక్సిమం ముగ్గురు అనేవి సో మనకి లిమిట్ ఉంటుందన్నమాట ఈ నోబెల్ అవార్డ్స్లో. మరి దీనికి సంబంధించి రసాయన శాస్త్రంలో ఈ యొక్క డాట్ ఏదైతే మనకి కంప్యూటర్ డాట్లపై వీళ్ళు పరిశోధన చేశారు. వాళ్ళ పేర్లు మనం చూసినట్లయితే మౌంగి బవెండి అని చెప్పేసి అంటామండి. మౌంగి బవెండి అని చెప్పేసి బవెండి ఇతను ఫ్రాన్స్ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి, ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన వ్యక్తి, but settled in America. Next Louis Brus అని చెప్పేసి ఈ బ్రస్ అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తేనండి. సో ఇతను అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తే. సో ఇతను చూసినట్లయితే అలెక్సీ ఎకిమోవ్ అని చెప్పేసి ఉన్నారండి. ఈయన సోవియట్ యూనియన్లో, అంటే ఏదైతే మనకి ఒకప్పటి సోవియట్ యూనియన్ అని చెప్పేసి అంటాం, ఇప్పుడు రష్యా అని చెప్పేసి అంటామండి, విచ్ఛిన్నం అయిపోయింది కదా, సోవియట్ యూనియన్లో జన్మించినటువంటి వ్యక్తి అండి. So settled in America. So వీళ్ళ ముగ్గురికి క్వాంటమ్ డాట్లో పరిశోధనలు చేసినందుకు గాను ఈ అవార్డు ఇవ్వడం, సో వీళ్ళు ఈ అవార్డు ఎంపిక అవ్వడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి Royal Swedish Academy of Sciences వాళ్ళు వీళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. ఓకే అండి, వాళ్ళ కంట్రీస్ కూడా ఇంపార్టెంటే, వాళ్ళు ఏ పరిశోధన మీద చేశారు కూడా ఇంపార్టెంటే. సో దీనికి సంబంధించి ఇప్పటికీ త్రీ ఫీల్డ్స్లో అనౌన్స్మెంట్ రావడం జరిగింది. మరి ఒక త్రీ ఫీల్డ్స్ ఉన్నాయి, వెయిట్ చేద్దాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఉజ్వల లబ్ధిదారులకు మరో వంద రాయితీ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మొత్తం సబ్సిడీ మూడు వందలకు పెంపు అని చెప్పేసి అన్నారు, ఏడాదికి పన్నెండు సిలిండర్లకు వర్తింపు. సో ఫస్ట్ ఈ రెండు చూద్దామండి, ఆ తర్వాత మిగతా రెండేవో చూద్దాం. ఫస్ట్ మనకి ఉజ్వల అంటే ఈ యొక్క పథకం ఎందుకు సార్ అంటే, సో ఎవరైతే మహిళలు అండి, సో మనకి పేద మహిళలు ఉంటారో వాళ్ళకి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్, అంటే మనము ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉంటే చూసారండి, అది ప్రొవైడ్ చేయటం ఉజ్వల స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ స్కీమ్ని రెండు వేల పదహారులో తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ని రెండు వేల పదహారు మే ఒకటిన బలాయ్, సో మనకి బల్లాయి దగ్గర ఉత్తరప్రదేశ్ అండి, యూపీలో ప్రారంభించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఏంటి సార్ అంటే మొత్తము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల పదహారులో అనుకున్నది, సో మొత్తము ఎనిమిది కోట్ల మందికి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుందండి స్టార్టింగ్లో. సో దానిని ఎప్పటికి పెట్టుకుంది ఆ లక్ష్యాన్ని అంటే, సో రెండు వేల ఇరవై నాటికి పెట్టుకుందండి ఇవ్వాలి అని చెప్పేసి. రెండు వేల పదహారులో స్కీమ్ లాంచ్ చేశారు ఉత్తరప్రదేశ్లో. సో ఎనిమిది కోట్ల మందికి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఎనిమిది కోట్లు ఎప్పటికల్లా ఇవ్వాలనుకున్నారు? రెండు వేల ఇరవై మార్చి నాటికల్లా ఇవ్వాలనుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది నాటికే ఆ లక్ష్యాన్ని చేరుకున్నారండి. రెండు వేల పంతొమ్మిది నాటికే సో ఎనిమిది కోట్ల మందికి ఇచ్చేశారు. సో ఆ తర్వాత గవర్నమెంట్ ఏం చేసింది సార్ అంటే మళ్ళీ రీసెంట్గా మనకి ఎల్ ఏదైతే ఉజ్వల్ టూ పాయింట్ జీరో అని చెప్పేసి మళ్ళీ ఒక స్కీమ్, అది దాన్ని ఎక్స్టెన్షన్ చేసిందండి. ఏం చేసింది ఈసారి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి అండి, అంటే డెబ్బై ఐదు వేల మందికి సో రానున్న మూడు సంవత్సరాల్లో కొత్తగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మూడు సంవత్సరాల్లో డెబ్బై ఐదు లక్షల మందికి గ్యాస్ కనెక్షన్స్ ఇస్తాము అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుంది.
సో అదొకటి గుర్తుంచుకోండి. సో రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి మొత్తము సో తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది కోట్ల మందికి ఫ్రీగా గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వటం జరిగిందండి ఈ యొక్క స్కీమ్లో భాగంగా, ఈ యొక్క ఉజ్వల స్కీమ్లో భాగంగా. అయితే ఈ ఉజ్వల స్కీమ్లో ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకుంటారో వారికి ఒక్కొక్క సిలిండర్ మీద ప్రీవియస్లో టూ హండ్రెడ్ రూపీస్ అనేవి రాయితీ ఇస్తారండి. ఇప్పుడు దాన్ని మూడు వందల రూపాయలు చేశారు. అంటే ఏంటి సార్ అంటే ఒక వ్యక్తి ఈ స్కీమ్ ద్వారా గ్యాస్ తీసుకున్నారు. ఏ స్కీమ్ ద్వారా? ఉజ్వల స్కీమ్ ద్వారా గ్యాస్ తీసుకున్నారు. మరొక వ్యక్తి మామూలు కనెక్షన్ తీసుకున్నారండి. అంటే ఉజ్వల స్కీమ్లో కాకుండా మామూలు కనెక్షన్గా తీసుకున్నారు. అంటే three thousand four thousand deposit చేసి మనము ఆ గ్యాస్ బండ ఆ స్టవ్ అన్నీ ఇస్తారు కదా అట్లా. సో ఇతను ప్రజెంట్ సిలిండర్ ధర పన్నెండు వందలు ఉందనుకోండి. సో ఇతను పన్నెండు వందలు పెట్టి కొంటారు, ఇతను కూడా పన్నెండు వందల రూపాయలు పెట్టి కొంటారు. అయితే గవర్నమెంట్ మళ్ళీ సబ్సిడీ రూపంలో మన అకౌంట్లోకి వెనక్కి మళ్ళీ కొంత అమౌంట్ వేసిద్దండి. ఆ అమౌంట్ ఎంత వేసిద్ది సార్, వీళ్ళకి ఎంత వేసిద్ది సార్ అంటే అప్రాక్సిమేట్గా పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయలు సబ్సిడీ వస్తుందండి. ఇప్పుడు వీళ్ళకి మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అనేవి సబ్సిడీ ఉంటుందండి. ఈ టూ హండ్రెడ్ రూపీస్ని ఇప్పుడు ఒక వంద పెంచారండి. అంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడిపోతాయి ఈ స్కీమ్ ద్వారా, ఉజ్వల్ స్కీమ్లో గ్యాస్ కనెక్షన్ని తీసుకున్న వారికి. మొన్నటిదాకా టూ హండ్రెడే ఉండేదండి, ఇప్పుడు వంద పెంచారు త్రీ హండ్రెడ్. అంటే ఇప్పుడు వీళ్ళ గ్యాస్ ఎంత అవుతుంది? తొమ్మిది వందలకే వస్తుంది. ఓకేనండి. సో అందువల్ల దీన్ని గుర్తుంచుకోండి. ఇలా రాయితీని ఎప్పటి వరకు ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది? రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది, గుర్తుంచుకోండి. మామూలుగా రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి ఈ టూ హండ్రెడ్ రూపీస్ సబ్సిడీ అయిపోయిందండి వాళ్ళు ఇచ్చిన ప్రకారం. మళ్ళీ దాన్ని పొడిగించారు, రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇస్తాము ఈ యొక్క సబ్సిడీని అన్నారు. ఇప్పుడు వంద రూపాయలు పెంచారు. సో మొత్తం ఓవరాల్గా ఉజ్వల స్కీమ్లో ఈ గ్యాస్ తీసుకున్న వారికి సబ్సిడీ కింద ఎంత ఇస్తారు సార్ అంటే మూడు వందలు ఇస్తారు. అలా ఎప్పటి వరకు ఇస్తారు సార్ సబ్సిడీ అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇస్తారు, గుర్తుంచుకోండి. This is all about Ujjwal scheme, right. So next చూసినట్లయితే తెలంగాణలో పసుపు బోర్డుకు పచ్చ జెండా, అదేవిధంగా సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన యూనివర్సిటీకి ఆమోదం. సో టూ డేస్ క్రితం కూడా మనం మాట్లాడుకున్నామండి. సో ఏదైతే మనకి నరేంద్ర మోదీ గారు హైదరాబాద్ పర్యటన చేపట్టారు అక్టోబర్ ఒకటో తారీఖు, దాంట్లో భాగంగానే నిజామాబాద్ డిస్టిక్కి సంబంధించి పర్యటనకు వెళ్ళారని, సో ములుగు జిల్లాకు సంబంధించి ములుగు ప్రాంతంలో సమ్మక్క సారక్క ఒక గిరిజన కేంద్రీయ గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశాడు. సో నిన్న కేంద్ర క్యాబినెట్ ఆమోద ముద్ర వేయటం జరిగింది. సో దగ్గర దగ్గరగా తొమ్మిది వందల కోట్ల రూపాయలు మేము కేటాయిస్తాం ఈ యూనివర్సిటీకి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. అదేవిధంగా పసుపు బోర్డు కూడా ఏర్పాటు చేస్తాము, టర్మరిక్ బోర్డు కూడా ఎస్టాబ్లిష్ చేస్తాము తెలంగాణలో అని చెప్పేసి నిన్న క్యాబినెట్ ఈ నిర్ణయాలను తీసుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జస్టిస్ లక్ష్మారెడ్డి అరుదైన రికార్డ్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. ఈయన ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. ఈయన గత నాలుగేళ్లలో తొమ్మిది వేల నూట నలభై ఒక్క తీర్పులను ఇచ్చేయడం జరిగిందండి. సో దేశంలో ఏ లోకాయుక్త న్యాయమూర్తి కూడా నాలుగేళ్లలో ఇంత భారీ సంఖ్యలో తీర్పులను వెలువరించలేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఏవైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా రాష్ట్రంలో జరిగేటువంటి అవినీతి కేసులు ఇలాంటి కేసుల మీద లోకాయుక్త తీర్పులు ఇస్తూ ఉంటుందండి. సో అలా అలా తీర్పునివ్వటంలో గత నాలుగేళ్లలో ఈయన తొమ్మిది వేల నూట నలభై ఒక్క తీర్పులను ఇచ్చారట. ఇది ఒక రికార్డ్ అండి. సో ప్రతి రాష్ట్రానికి కూడా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క లోకాయుక్త ఉంటుంది. ఆ స్టేట్కి సంబంధించినటువంటి ఏదైతే అత్యాచారాలకు సంబంధించిన కేసులు కానివ్వండి, అదేవిధంగా అవినీతికి సంబంధించిన కేసులు కానివ్వండి, సత్వర న్యాయం కోసము ఈ వీటిని ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి వీటికి సంబంధించినటువంటి ఇలా తీర్పులు ఇవ్వటంలో ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త రికార్డులోకి ఎక్కింది. ఏంది సార్ అంటే ఆయన అన్ని తీర్పులు ఇచ్చారు, గుర్తుంచుకోండి. సో మనకి తొమ్మిది వేల నూట నలభై ఒక తీర్పులను ఇవ్వడం జరిగింది. ఆయన పేరేంటి సార్ అంటే సో మనకి జస్టిస్ లక్ష్మారెడ్డి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనకి ఏపీ లోకాయుక్త ఎప్పుడు ఏర్పాటు చేశారు సార్ అంటే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదిహేనున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని రాష్ట్రాలలో లోకాయుక్తాలు లేవండి, కానీ సుప్రీంకోర్టు చెప్పింది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి చెప్పిందనమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో ఇయర్ ఇయర్ బాగా గుర్తుంచుకోండి, చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. Group one, group two, so ఇలాంటి ఎగ్జామ్లో కూడా ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించి సో లోకాయుక్త గురించి అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ డేట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో వైమానిక దళంలో తేజస్ ట్విన్ సీటర్ అని చెప్పేసి సో ఒక విమానాన్ని ఒక దాన్ని సో మనకి ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అందుకోవడం జరిగిందండి. సో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసినటువంటి తేలికపాటి యుద్ధ విమానము, సో మనకి లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటామండి. లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్, తేలికపాటి యుద్ధ విమానము, దాని పేరు వచ్చేసరికి తేజస్ ట్విన్ సీటర్ అని చెప్పేసి అంటాం. దీనిని ఎవరు సార్ తయారు చేశారంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేశారండి. తయారు చేసి ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి ఎయిర్ హెడ్ ఎవరైతే ఉన్నారో చీఫ్ మార్షల్ చౌదరి గారికి అందించడం జరిగింది. సో దీనికి సంబంధించి వైమానిక దళానికి మరింత బలం పెరిగిందని చెప్పేసి మనకి air chief marshal V R Chaudhari తెలపడం జరిగింది. సో ఈ దీనికి సంబంధించి రానున్న సంవత్సరంలో ఏదైతే మనకి రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఇలాంటి లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్స్ని తొంభై ఏడు అందిస్తాము ఈ యొక్క ఎయిర్ ఫోర్స్కి అని చెప్పేసి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఈ ఫిగర్ చాలా ఇంపార్టెంట్ అండి. సో రాబోయే సంవత్సరంలో తొంభై ఏడు లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ని అంటే మనకి తేలికపాటి యుద్ధ విమానాలను మేము అందిస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఇవి కూడా అందిస్తే ఆ తర్వాత మనకి ఇక్కడ ఎయిర్ ఫోర్స్లో మొత్తం రెండు వందల ఇరవై సో మనకి తేలికపాటి యుద్ధ విమానాలు ఉంటాయి అని చెప్పేసి కూడా ఈ యొక్క వైమానిక దళాధిపతి చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ ఉన్నాయండి కొన్ని. సో వాటికి ఇవి యాడ్ అయితే ఈ తొంభై ఏడు యాడ్ అయితే రెండు వందల ఇరవై సో మనకి తేలికపాటి యుద్ధ విమానాలు అవుతాయి. వాటి పేరు ఏంటి సార్ అంటే తేజస్ ట్విన్ సీటర్ అని చెప్పేసి అంటాము, గుర్తుంచుకోండి. వీటిని ఎవరు తయారు చేశారన్నదే చాలా ఇంపార్టెంట్. ఎవరు సార్ అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సంప్రీతి సో లెవెన్త్ ఎడిషన్ అండి. Indian army and Bangladesh army commence joint military exercise. మనము సైనిక విన్యాసాలు అనే టాపిక్లో ఇది మనం చదువుకుంటూ ఉంటామండి. ఏదైతే మనకి సంప్రీతి ఎక్సర్సైజ్ అనేది ఏ రెండు దేశాల మధ్య జరిగేటువంటి ఎక్సర్సైజ్ అంటాడండి. సో ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య జరుగుతుంది. మరి ఇలాంటి ఎక్సర్సైజ్లు వచ్చినప్పుడు మనం ఎలా చదువుకోవాలన్నది మనం ప్రతిసారి డిస్కస్ చేస్తూ ఉంటామండి. ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఇది ఏ విన్యాసము అంటే ఆర్మీ విన్యాసమా, నావీ విన్యాసమా, లేకపోతే ఎయిర్ విన్యాసమా అని ఫస్ట్ చదువుకోవాలి. అదేవిధంగా అది ఎన్నో ఎడిషనో చదువుకోవాలి. అదేవిధంగా ఈ సంవత్సరం జరిగితే ఎక్కడ జరిగిందో చదువుకోవాలి. అదేవిధంగా అది ఎన్నో ఎడిషన్, ఎక్కడ జరిగింది, ఇలాంటివి చదువుకుంటూ ఉండాలి. మరి దీనికి సంబంధించి సంప్రీతి ఎక్సర్సైజ్ అనేది సో మనకి it is a army exercise. First basic one army exercise. So అదేవిధంగా ఇది ఎప్పుడు జరిగింది సార్ అంటే అక్టోబర్ మూడు నుంచి పద్నాలుగు రోజులు జరుగుతుందండి. సో గోయింగ్ ఆన్ ప్రజెంట్ జరుగుతూ ఉంది, ఫోర్టీన్ డేస్ జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడ జరుగుతుంది సార్ అంటే మనకి మేఘాలయలో జరుగుతుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఉమ్రోయ్ అని చెప్పేసి అక్కడ జరుగుతుందండి, మేఘాలయ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎన్నవ ఎడిషన్ సార్ ఇదంటే లెవెన్త్ ఎడిషన్ అండి. సో ఇది లెవెన్త్ ఎడిషన్. సో అదేవిధంగా ఇండియాకి అండ్ బంగ్లాదేశ్కి మధ్యలో జరుగుతుంది. సో రెండు వేల తొమ్మిది నుంచి ఈ యొక్క ఎక్సర్సైజ్ని కండక్ట్ చేస్తూ ఉన్నామన్నమాట బంగ్లాదేశ్తో మనం. సో అందువల్ల ఈ పాయింట్స్ గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్స్ ఆఫ్ వ్యూలో ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఏవి ఎలాంటివి యుద్ధాలు ఎలాంటివండి, సో ఇలాంటివి ఎక్సర్సైజ్లు అనేవి సో వాళ్ళ యొక్క బలాన్ని నిరూపించుకోవటం, నాలెడ్జ్ షేరింగ్ చేయటం కోసం, శత్రు దేశాలకి సో కొంత సంకేతాన్ని పంపించడం కోసం ఇలాంటివి కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో ఇటీవల కాలంలో మనకి అమెరికాతో వజ్ర ప్రహార్, యుద్ధ అభ్యాస్ ఇలాంటివి కూడా జరిగినాయండి. సో మనకి ఫ్రాన్స్తో కానివ్వండి, కొన్ని కొన్ని కంట్రీస్తోనండి ఇటీవల కాలంలో జరిగినాయి. మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో ఇదైతే వరుణ అని, రుద్ర అని, ఇంద్ర అని చెప్పేసి ఇలా జరుగుతూ ఉంటాయండి. జరిగినప్పుడు సో ఏ ఎక్సర్సైజు ఎక్కడ జరిగింది, ఎన్నవ ఎడిషను, సో ఏమైనా పార్టిసిపేట్ చేశాయా ఏంటా అని చెప్పేసి మనం చదువుకోవాలి. సో ఇది పద్నాలుగు రోజులు కదా జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతుంది కదా, ఎండ్ ఆఫ్ the day మనకి ఇంకొంత సమాచారం వస్తుంది. అంటే మన భారతదేశం నుంచి ఇంకేమైనా యూనిక్ ఏమైనా పార్టిసిపేట్ చేసినాయా, సో ఇంకేమైనా జరిగిందా ఉంటే చదువుకోవాలి. సో అందువల్ల ఇది గుర్తుంచుకోండి. సంప్రీతి ఎక్సర్సైజ్ లెవెన్త్ ఎడిషన్ ఇండియాకి బంగ్లాదేశ్కి జరుగుతుంది. It is a army exercise, present జరుగుతుంది మేఘాలయలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే లక్షద్వీప్ ఎంపీ ఫైజల్పై మళ్ళీ అనర్హత వేటు. మరోసారి ఈ యొక్క ఫైజల్ గారు వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇతను లక్షద్వీప్కి సంబంధించిన ఒక ఎంపీ, ఎన్సీపీ పార్టీకి అంటే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అండి, ఒక ఎంపీ. సో ఇతని మీద అత్యాచారం కేసు నమోదు చేయబడింది. సో ఇతనితో పాటు ఇంకొంతమంది పేరు కూడా అత్యాచారం కేసులో సో వీళ్ళు ఏదైతే మనకి దిగువ కోర్టు విధించినటువంటి శిక్షను నిలిపివేసేందుకు కేరళ హైకోర్టు తిరస్కరించిందండి. అంటే ఏదైతే దిగువ కోర్టులో ఇతనికి పదేళ్ళు జైలు శిక్ష విధించిందండి. సో ఇతను వచ్చేసరికి మళ్ళీ కేరళ హైకోర్టుకు అప్పీల్ చేసుకున్నారు. అలా అప్పీల్ చేసుకుంటే సో ఆ యొక్క శిక్షను నిలిపివేసేందుకు కేరళ హైకోర్టు తిరస్కరించిందండి. లేదు లేదు నువ్వు ఖచ్చితంగా దోషివే అన్నట్టు వీళ్ళు తిరస్కరించడం జరిగిందండి. సో అందువల్ల మళ్ళీ ఇతని మీద లోక్సభ అనేది సో మనకి లోక్సభ ఇతను అనర్హుడు అని వేటు వేయటం జరిగింది. సో అందువల్ల ఎలాంటి వ్యక్తులు న్యూస్లో ఉన్నప్పుడు సో వాళ్ళ పేర్లు ఏంటి అని చెప్పేసి మన ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఇటీవల కాలంలో అటు ఏ ఎంపీ అని కూడా అడుగుతారు, లక్షద్వీప్ ఎంపీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతను రెండోసారి వార్తల్లోకి రావడము, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్రికెట్ ఉత్సవం అంటే మనకి ఏదైతే మనకి ఈ రోజు నుంచే మీ అందరికీ తెలిసిందేనండి, వరల్డ్ కప్ స్టార్ట్ అవబోతుంది. సో మరి దీనికి సంబంధించి నేటి నుంచే ప్రపంచ కప్ పది జట్లు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. సో ఈరోజు ఐదో తారీఖున తొలి match England versus New Zealand. So వీళ్ళు తలపడబోతున్నారు, గుర్తుంచుకోండి. మరి దీనికి సంబంధించి end of the day, so మనకి మ్యాచ్ మొత్తం అయిపోయిన తర్వాత సో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, రికార్డ్స్ ఏమైనా ఉన్నాయో ఇవన్నీ చదువుకుంటాం. అయితే దీనికి సంబంధించి కొంత స్టాటిక్ పార్ట్ చూద్దామండి. స్టాటిక్ పార్ట్ చూద్దాం. ఇప్పుడు మన భారతదేశం దీనికి ఆతిథ్యం ఇస్తుందండి, మన భారతదేశంలోనే జరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఈ యొక్క వరల్డ్ కప్ని సో మనకి జరగడం జరుగుతుందండి. ఈ వరల్డ్ కప్ ప్రారంభించారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో, అప్పటి నుంచి జరుగుతుంది. సో ఇది ఎన్నోసారి అంటే పదమూడవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా భారత్లో జరుగుతుంది కదా, సో ఇది భారత్లో జరుగుతుంది కాబట్టి సో భారత్ నిర్వహించే పూర్తి స్థాయి మ్యాచ్ ఇవేనండి. సో వరల్డ్ కప్ పూర్తి స్థాయి వరల్డ్ కప్ ఇదే. అంతకుముందు భారతదేశం వేరే దేశాలతో కలిసి ఆతిథ్యం ఇచ్చిందండి, అంటే హోస్ట్ చేసింది. కానీ తొలిసారిగా భారతదేశము పూర్తి స్థాయిలో ఆతిథ్యం ఇస్తున్నటువంటి కప్పు ఇదే. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పాకిస్తాన్ అండ్ ఇండియా సో రెండు హోస్ట్ చేసినాయండి, అంటే రెండు దేశాల్లో జరిగినాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో పాకిస్తాన్, శ్రీలంక, ఇండియా మూడు దేశాలు సంయుక్తంగా నిర్వహించినాయి. సో ఆ తర్వాత రెండు వేల పదకొండులో బంగ్లాదేశ్, శ్రీలంక, ఇండియా ఈ మూడు దేశాలు అంటే అక్కడ మ్యాచ్లు జరిగినాయండి, ఆతిథ్యం ఇచ్చాయి అవి. కానీ ఇప్పుడు మాత్రం ఓన్లీ మన భారతదేశంలోనే జరుగుతుంది, ఇంక వేరే దేశంలో జరగట్లేదండి, హోస్ట్ చేయట్లేదు. సో అందువల్ల ఫస్ట్ మ్యాచ్ ఇదే గుర్తుంచుకోండి. ఇలా ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో అదేవిధంగా భారతదేశం అనేది పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకసారి, రెండు వేల పదకొండులో ఒకసారి వరల్డ్ కప్ని విన్ అవటం జరిగిందండి. అత్యధికంగా ఈ యొక్క ప్రపంచ కప్ని విన్ అయింది ఆస్ట్రేలియా, ఫైవ్ టైమ్స్ విన్ అవటం జరిగింది. సో మరి ఇప్పుడు ఎవరు గెలుస్తారో వెయిట్ అండ్ సీ. సో ఈ పాయింట్స్ స్టాటిక్ పార్ట్ కింద ఎక్కువగా మనకి ssc లో, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్లో, సిజేఎల్ ఎగ్జామ్లో స్టాటిక్ పార్ట్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల దీని బ్యాక్గ్రౌండ్ గుర్తుంచుకోండి, స్టాటిక్ పార్ట్స్ గుర్తుంచుకోండి. సో ఎటు గెలిచిన తర్వాత ఎవరు గెలిచారు, ఎవరు విన్ అయ్యారు, man of the series, man of the match, prize money అవన్నీ ఎటు చదువుకుంటాం. బట్ బేసిక్ తెలిసి ఉండాలి. మన భారతదేశం నిర్వహిస్తుంది కరెక్టే, బట్ పూర్తి స్థాయిలో నిర్వహిస్తుంది ఇదే గుర్తుంచుకోండి. అంతకుముందు వేరే దేశాలతో కలిసి సంయుక్తంగా నిర్వహించింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆరు దేశాలలో రెండు వేల ముప్పై ఫుట్బాల్ ప్రపంచ కప్. సో ఏదైతే మనకి ఫిఫా ఫుట్బాల్ ప్రపంచ కప్ ఉంటుందో రెండు వేల ముప్పైలో ఆరు దేశాలు కలిసి నిర్వహించబోతున్నాయట. మీ అందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై రెండులో ఫిఫా వరల్డ్ కప్ జరిగిందండి, ప్రపంచ కప్ జరిగింది. ఆ ఏ దేశం నిర్వహించింది సార్ అంటే ఖతార్, ఖతార్ నిర్వహించింది. ఈ యొక్క వరల్డ్ కప్ అనేది ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. సో రెండు వేల ఇరవై రెండులో జరిగింది కదా, మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది? ఫోర్ ఇయర్స్ అంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరుగుతుంది. ఆ రెండు వేల ఇరవై ఆరులో ఏ దేశాలు హోస్ట్ చేయబోతున్నాయి? సో మనకి రెండు వేల ఇరవై ఆరులో ఏ దేశాలు సార్ అంటే సో మనకి U S A, Mexico, Mexico and Canada. So మనకి సో మనకి కెనడా అండి. సో మనకి మెక్సికో, సో మనకి కెనడా కెనడా సో ఈ మూడు దేశాలు హోస్ట్ చేయబోతున్నాయి. సో అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై రెండు అంటే ఏ దేశము? ఖతార్ అండి. సో మనకి ఖతార్ దేశము హోస్ట్ చేసింది. సో రెండు వేల ఇరవై ఆరు అయితే యుఎస్ఏ, మెక్సికో, కెనడా. మరి ఫోర్ ఇయర్స్ అంటే మళ్ళీ రెండు వేల ముప్పై కదా. సో ఈ రెండు వేల ముప్పై ఎందుకు వార్తల్లోకి వచ్చింది సార్ అంటే సో మొరాకో, స్పెయిన్, పోర్చుగల్ రెండు వేల ముప్పై ఫుట్బాల్ ప్రపంచ కప్ను ఉమ్మడిగా ఆతిథ్యం ఇస్తున్నాయి. కాకపోతే సో ప్రపంచ కప్ మొదలై వందేళ్ళైన సందర్భంగా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, వందేళ్ళైన సందర్భంగా సో దీనికి సంబంధించి రెండు వేల ముప్పై టోర్నీ తొలి మూడు మ్యాచ్లకు ఉరుగ్వే, అర్జెంటైనా, పరాగ్వే ఆతిథ్యమిస్తున్నాయి, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మామూలుగా అయితే మొరాకో, స్పెయిన్, పోర్చుగల్లో నిర్వహించాలి. వందేళ్ళైన సందర్భంగా ఫిఫా రావడం వల్ల సో ఉరుగ్వే ఒకటి, అదేవిధంగా అర్జెంటీనా ఒకటి, పరాగ్వే, ఈ దేశాలు. సో ఈ మూడు ఈ మూడు మొత్తం ఆరు దేశాలు హోస్ట్ అయిపోతున్నాయి ఈ యొక్క ఫిఫా మ్యాచ్కి సంబంధించి, గుర్తుంచుకోండి. సో రెండు వేల ఇరవై ఆరు ఎక్కడ, అదేవిధంగా ఏ దేశాలు హోస్ట్ చేయబోతున్నాయి, రెండు వేల ముప్పై ఏ దేశాలు హోస్ట్ చేయబోతున్నాయి గుర్తుంచుకోండి. సో రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి అర్జెంటీనా గెలిచిందండి, ఫ్రాన్స్ ఓడిపోవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే.
సో ఇది చూస్తే which institution is set to launch the online platform called Bima Sugam? So ఇటీవల కాలంలో బీమా సుగమ్ అనే ఒక పోర్టల్ని ఎవరు తీసుకొస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాను. ఇది ఒక online ప్లాట్ఫామ్. ఎవరు సార్ అంటే ఐఆర్డిఏనండి. సో మనకి ఐఆర్డిఏఐ అని చెప్పేసి అంటాం. అంటే ఏంటి సార్ అంటే Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి అంటాం. అంటే మన భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్ని రెగ్యులేట్ చేసేటువంటి ఒక వ్యవస్థ, ఒక చట్టబద్ధమైన సంస్థ. వీరు బీమా సుగమ్ అనే ఒక online ప్లాట్ఫామ్ని తీసుకురాబోతున్నారు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో టైంని బాగా యూస్ చేసుకోండి. సో మీకు మెయిన్స్ అనేవి దగ్గరలో ఉన్నాయి కాబట్టి సో ఏవైతే మనం ఇన్స్టిట్యూట్ తరపు నుంచి కరెంట్ అఫైర్స్ బుక్ను ప్రొవైడ్ చేశామో సో అది పూర్తిగా ఫస్ట్ ఇచ్చింది, సెకండ్ ఇచ్చింది, అంటే రెండు బుక్స్. అదేవిధంగా సండే సండేకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయడం జరిగిందండి. సో దాంట్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా రివిజన్ చేసే ప్రయత్నంలో ఉండండి. So thank you, all the best.